కొంచెం తొందర చేయాల్సి కోరుతున్నాము. అలా లోపలికి ఫోటోలు తీయవద్దండి.
జిల్లా నలుమూలల నుండి వేలాదిగా భక్తులు పోటెత్తడంతో రాసకొండమ్మ అమ్మవారి ప్రాంగణం సందడిగా మారింది. అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం బొయితిలి పంచాయతీలో ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో కొలువై ఉన్న రాసకొండమ్మ అమ్మవారిని ప్రతి ఏటా కొత్త అమావాస్య రోజున భక్తులు దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మద్దిగరువు గ్రామస్తులు తమ ఇలవేల్పుగా శ్రీ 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 రాసకొండమ్మ అమ్మవారిని కొలుస్తారు. మద్దిగరువు గ్రామానికి దూరంగా దట్టమైన అడవిలో కొండల మధ్యన రాసకొండమ్మ అమ్మవారు వెలిసారని పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వెలిసిన ప్రాంతం దట్టమైన అడవి కావడంతో ఏడాదికి ఒక్కసారి ఉగాది సందర్భంగా కొత్త అమావాస్య రోజున భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. మిగిలిన రోజుల్లో పోతుల గరువులో నిర్మించిన రాసకొండమ్మ అమ్మవారిని పూజిస్తారు. ఉగాది సందర్భంగా రెండు రోజులు రాసకొండమ్మ అమ్మవారి జాతర అతి వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో సోమవారం ఆంధ్ర ఒడిశా ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఉత్సవాలు రెండు రోజులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
భక్తులందరూ గమనించాలి, పూజ ప్రాంగణంలో కొంచెం కవర్ అయిపోయి ఉంది కాబట్టి రెడీగా వెళ్ళాలి. అలాగే దిగుడు కొండలరావు గారు అవిసంపాడు గ్రామ వాస్తవ్యులు రెండు వందల రూపాయలు మరియు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.